ఈ సమయములో నేను మీకోసమని ప్రతీక్ష చేస్తూ ఈ వేది మీద కూర్చుని ఉన్నాను. మీరు నిర్విఘ్నత పూర్వకముగా అన్ని కార్యములు పూర్ణము చెయ్యండి. విలంబము చెయ్యడానికి అవసరమే లేదు. వశిష్ఠులు వారి ముఖాన నుండి రాజా జనకుడు చెప్పిన మాటలు విన్న మహారాజు దశరథుడు ఆ సమయములో తన పుత్రులు సంపూర్ణ మహర్షులతో కలిసి లోపలికి వచ్చినారు. తదనంతరము విదేహరాజు వశిష్ఠమునితో ఈ విధముగా అన్నారు. ఓ ధర్మాత్మ మహర్షి, ఓ ప్రభు, మీరు ఋషులతో ఇక్కడికి రావడము, మీరు ఋషులని తీసుకొని లోకాభిరాముడు శ్రీరాముని వివాహ కార్యము మీరే సంపన్నము చెయ్యండి. జనక మహారాజుతో తథాస్తు అలాగే అని చెప్పి మహాతపస్వి భగవాన్ వశిష్ఠముని విశ్వామిత్రులు వారు మరియు ధర్మాత్మ శతానందులు వారు వివాహ మండపము మధ్య భాగములో ఆ వివాహ మండప మధ్య భాగములో విధిపూర్వకముగా యజ్ఞవేది తయారు చేసి గంధము మరియు పుష్పములతో దానిని నాలుగు వేపులా సుందర రూపములో అలంకరించి.